మీరు ధర్మం గురించి ఇంత గొప్పగా మాట్లాడుతున్నారు కదండి.
మీ ధర్మం కాదు, మన ధర్మం, మన ధర్మము, మన ధర్మం.
మన ధర్మం గురించి మీరు ఇంత గొప్ప మన ధర్మ
నాలుక మీద మాట జారి మాట్లాడొద్దు ఉపేందర్ గారు, మాట జారి మాట్లాడొద్దు.
కళ్యాణ్ గారు, మీ ఇన్ the sense నేను కూడా హిందూనే, మీరు అది మర్చిపోవద్దు.
ధర్మాన్ని రక్షించే నిజమైన హిందూ అయితే ఇలాంటి మాటలు మీ నోట్లో నుండి రావు, అర్థమైందా?
నేను కూడా హిందూనే అని, నిజమైన హిందువులు అంటే మా తాతల నుంచి మేము హిందువులమే.
మీరిచ్చే 1000 రూపాయలు పూర్వకాలంలో గవర్నమెంట్ కంట్రోల్లో ఎండోన్మెంట్ యాక్ట్ లేకముందు మన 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 దేవాదాయ శాఖలన్నీ కూడా టెంపుల్స్, ప్రతి టెంపుల్ చుట్టూ ఉన్న గ్రామాలన్నీ ఎవరికి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ప్రతి ఒక్క వ్యక్తిని ఆదరించిన ధర్మం మన సనాతన ధర్మం.
అంటే నేను మీరెందుకు ఎమోషనల్ అవుతున్నారు అండి? మీరెందుకు ఎమోషనల్ అవుతున్నారు కళ్యాణ్ గారు?
ఎందుకు ఎమోషనల్ అవ్వద్దండి? మీరు వీర్ సావర్కర్ గారు ఒక గొప్ప మాట చెప్పారు, నేను క్రైస్తవుడికి కానీ ఇస్లాం మతంలో ఉన్న మౌల్వీకి కానీ నేను భయపడట్లేదు, కానీ హిందూ ధర్మంలో ఉంటూ హిందువులకి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులను చూసి నేను భయపడుతున్నానని వీర్ సావర్కర్ గారు ఎప్పుడో చెప్పారు. ఆ రోజు ఆయన చెప్పిన మాటలు ఈ రోజుకే నా కళ్ళ ముందు ఉపేందర్ సింగ్ రూపంలో కనిపిస్తున్నాయని నాకు అనిపిస్తుంది. మీరిచ్చే ప్రతి రూపాయి మన గవర్నమెంట్ రాకముందు, ఈ ఎండోన్మెంట్ యాక్ట్స్ రాకముందు వాటన్నిటినీ కూడా మన హిందూ ధర్మాల కోసం, మన హిందువుల కోసం వినియోగించేవాళ్ళు, వాళ్ళ కోసం ఖర్చు పెట్టేవాళ్ళు.
లేదు. కళ్యాణ్ గారు, నా ప్రజల ఆవేదన ఏంటంటే
మన ధర్మాన్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి వేద పాఠశాలని నిర్మించారు తెలుసా.
మీరు చెప్తున్న ఇదే మన ధర్మం గురించి చెప్తున్నామండి. మీరు కళ్యాణ్ గారు మీరు చెప్తున్న
ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకున్నారు. మన దేవాలయాలు ట్రెజర్ హౌసెస్ అండి, ఎనర్జీ హౌసెస్గా ఉన్నాయి. దేవాలయాలు ఎక్కడ ఉంటే ఆ ఊరు గ్రామ పొలిమేరల్లో చుట్టుపక్కల ఎవరికి ఎంత కష్టం
కళ్యాణ్ గారు, మన ఇద్దరం ఇక్కడ కూర్చొని కల్మషం లేని
వచ్చినా కూడా వాళ్ళని ఆదుకున్నాయి మన గుళ్ళు.
కళ్యాణ్ గారు, మన ఇద్దరం ఇక్కడ కూర్చొని కల్మషం లేని సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాం, బాగానే ఉంది. నా ఇంటెన్షన్ ఏందనంటే పేద ప్రజలు దేవుళ్ళకు దగ్గరగా ఉండాలనే పేద ప్రజలకు దేవుళ్ళ పేరు చెప్పి ఆర్థిక వనరులు పొందే కొంతమంది వ్యక్తుల గురించే నేను చెప్తున్నా. దానికి చెప్పండి. ఇదే సనాతన ధర్మం గురించి మనం మాట్లాడుతున్నాం, బాగానే ఉంది. కానీ ఇదే సనాతన ధర్మాన్ని ముందు పెట్టుకొని ఆర్థికంగా బలపడాలనుకునే వ్యక్తుల గురించే నేను మాట్లాడుతున్నా. దయచేసి మీరు దీన్ని ఇంటెన్షనల్గా తీసుకోవద్దు, వాళ్ళ గురించి చెప్పండి అంటున్నా.
ఎప్పుడైతే ఈ ఎండోన్మెంట్ యాక్ట్ అనేది వచ్చిందో అప్పుడు స్టార్ట్ అయిన ఇప్పుడు ఎవరైనా కూడా ఈ ధర్మాన్ని నాశనం చేయడానికి ఫస్ట్ టార్గెట్ పెట్టుకున్నది వాళ్ళ సంస్కృతి సంప్రదాయాల మీద, మనం ఫాలో అయ్యే రిచువల్స్.
అవును.
హిందువులు అనాదిగా పాటిస్తున్న ఒక ఆచారంలో ఒకటి గుడి సంప్రదాయం, ఆలయ సంప్రదాయం. వాళ్ళ చిహ్నంగా ఒక ఆలయ నిర్మాణం. ఈ ఆలయంలో ఎంత సంపద ఉన్నదంటే ఔరంగజేబులు కానీ మొఘలులు కానీ ఫస్ట్ అటాక్ చేసేది ఎప్పుడూ కూడా ఏ రాజ్యం మీద అటాక్ చేసినా ఫస్ట్ వాళ్ళు కోట మీద అటాక్ చేస్తే ప్యారలల్గా అటాక్ చేసేది ఆ రాజ్యంలో కట్టించిన ఒక గొప్ప గుడి మీదనే.
అవును.
దాన్ని డిస్ట్రాయ్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఎందుకు డిస్ట్రాయ్ చేయడానికి ప్రయత్నం చేశారు? ధర్మాన్ని అంతం చేయడానికే కదా. దీనికి ఒక కారణం అదే కదా. కానీ అక్కడ ఉన్న సంపదని అప్పటి వరకు దోచుకోగలిగారు. దీని తర్వాత కూడా ఎప్పుడైతే చట్టాన్ని చేస్తామని ముందుకు వచ్చిందో, అంటే మన భారతదేశం ఒక దేశంగా మారి కాన్స్టిట్యూషన్ మనం ముందు తీసుకొని వస్తున్నామో, అందులో చట్టాన్ని కూడా ఆర్టికల్ 26లోనేమో ఏ గవర్నమెంట్కి కూడా ఏ రిలీజన్లో ఇన్వాల్వ్ అవ్వడానికి హక్కు లేవు అని రాశారు. కానీ దీన్ని కాలదంతూ ఇంకొక యాక్ట్ని తీసుకొచ్చారు 1951లో, టెంపుల్స్ యాక్ట్ తీసుకొచ్చారు. ఈ ఎండోన్మెంట్ యాక్ట్ వల్ల ఎవరికి నష్టం జరిగిందండి? ఇప్పుడు సుమారు ప్రతి సంవత్సరం కూడా 1,00,000 కోట్ల రూపాయలు మన హుండీల ద్వారా, మన టెంపుల్స్ ద్వారా గవర్నమెంట్కి వెళ్తున్నాయి.
అవును అవును.
మొన్న మొన్న చూసుకోండి, తిరుపతే చూసుకోండి, 3,000 కోట్లు సుమారు ప్రతి సంవత్సరము ఏపీ గవర్నమెంట్కి వెళ్ళేది.
ఆదాయం.
అందులో 85% వరకు చర్చిల కన్స్ట్రక్షన్ కోసం ఇచ్చేవాళ్ళు, కన్వర్షన్స్ కోసం ఖర్చు పెట్టేవాళ్ళు. ఈ ఎండోన్మెంట్ యాక్ట్లో ఉన్న లూప్ హోల్సే అవి. వాళ్ళు ఎండోన్మెంట్ యాక్ట్ అంటే రిలీజియస్ ప్లేసెస్ని వాళ్ళ అండర్ కంట్రోల్, గవర్నమెంట్ కంట్రోల్లో తీసుకొని రావడము.
అవును.
అందులో ఓన్లీ హిందువుల దేవాలయాలు మాత్రమే ఎందుకున్నాయి? చర్చిలు ఎందుకు లేవు? మాస్క్లు ఎందుకు లేవు? వాళ్ళు డినై చేశారు, వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అవ్వమని చెప్పేశారు, మేము ఈ యాక్ట్ కిందకి రామని చెప్పారు, ఇందులో తీసుకుంటే రాజకీయ పరంగా చర్యలు ఉంటాయని చెప్పారు. మరి హిందువులకి ఏం రోగం పట్టింది? కర్ణాటకలో 35,000 పైగా గుళ్ళు ఉన్నాయి, తమిళనాడులో 40,000 పైగా గుళ్ళు ఎండోన్మెంట్ కిందకు వస్తాయి.
ఓకే.
అక్కడ నుంచి వచ్చిన వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ తీసుకొని వాళ్ళకి నచ్చింది చేయొచ్చు. ఈ యాక్ట్లోనే చెప్పారు, మీ గుళ్ళకు సంబంధించిన స్థలాలు మీరు అమ్ముకోవచ్చు, వాటి నుంచి వచ్చిన డబ్బులు మీరు ఎలా అయినా ఖర్చు పెట్టుకోవచ్చు, గుళ్ళ నుండి వచ్చిన సంపద మీరు ఎట్లా అయినా తీసుకోవచ్చు, ఆ సంపద మీరు ఎలా అయినా ఖర్చు పెట్టుకోవచ్చు.
ఓకే.
ఈరోజు మన దేవాలయ దుస్థితి ఎలా ఉందంటే అండి, ప్రతిరోజు నిత్యాన్నదానం జరిగే దేవాలయాలు ఈరోజు భగవంతుడికి కూడా మనము 100 గ్రాముల బియ్యంతో 20 గ్రాముల పప్పు వేసి, ఒక చెంచాడు ఉప్పు మాత్రమే వేసి, అర స్పూన్ నెయ్యి మాత్రమే వేసి దేవుడికి నైవేద్యం పెట్టమని చెప్పేసి ఎండోన్మెంట్ నుంచి ఆర్డర్స్ తెచ్చుకొని దేవుడికి కూడా ఎంత బియ్యం మెతుకులు పెట్టాలో కూడా లెక్కగట్టి మరీ ఈరోజు అంటే మన దేవుడికి మనం ఎంత పెట్టుకోవాలో మనం వాళ్ళు డిసైడ్ చేస్తారు.
అయితే మీరు చెప్తున్నట్లు అవును అనేది ఎండోమెంటే డిసైడ్ చేస్తుంది.
కానీ మనం ఇచ్చిన ప్రతి రూపాయి మాత్రం వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి మాస్కులు కట్టుకోవడానికి, చర్చిలు కట్టుకోవడానికి, ఇతర మతస్థులకి వాళ్ళ పొలిటికల్ లాభాల కోసం పంపిస్తూ ఉంటారు.
అంటే ఎండోమెంట్ సిస్టమ్ కరెక్ట్ కాదంటారా మీరు? ఎండోమెంట్ సిస్టమ్ కరెక్ట్ కాదంటారా మీరు?
This is not the right system అండి. ఇది ధర్మాన్ని, హిందూ టెంపుల్స్ నుంచి ధర్మాన్ని మొత్తాన్ని కూడా మటాష్ చేయడానికి ఇది ప్లాన్, ఇది ఒక sketch. And at the same time ప్యారలల్గా
సరే, దీని అంతిమ పరిష్కారం ఏందో చెప్పండి మరి, ఎట్లా చేస్తే బాగుంటుంది?
వేరే రిలీజియన్స్ని కూడా అప్లిఫ్ట్ చేయడానికి ఇది ఒక ప్రయత్నము. This is not at all right అండి. అసలు ఎండోన్మెంట్ యాక్ట్స్ వల్ల, ఆ యాక్ట్ వల్ల చాలా టెంపుల్స్ ధర్మం ఇక్కడికి ఆగిపోవాల్సి వచ్చింది. ఇతకు పూర్వం ఆ యాక్ట్
మేడం మీరు ఇందాక
లేనప్పుడు టెంపుల్స్ నుండి ఏవైతే డబ్బులు ఉండేవో వాటిని స్కూల్స్ నిర్మించేవాళ్ళు, హాస్పిటల్స్ కట్టేవాళ్ళు, ఎవరైతే పేదలు ఉన్నాయో వాళ్ళకి ఆపదలో ఆదుకునేవారు, ఏమైనా కుటుంబంలో ఎవరికైనా ప్రమాదం జరిగితే మన విద్య వేదాలు ఏవైతే ఉన్నాయో వాటిని నేర్పించేవాళ్ళు. ఒక విలేజ్లో, ప్రతి విలేజ్లో మీరు చూడండి, ప్రతి ఊరికి ఒక గ్రామ దేవత ఉంటుంది. మళ్ళీ ఆ విలేజెస్ని కంబైన్ చేసుకొని ఒక పుణ్యక్షేత్రం, ఒక విశిష్ట గల ఒక పెద్ద క్షేత్రం నిర్మాణం అయి ఉంటుంది.
అవును, ఊరి పొలిమేర దగ్గర.
ఎందుకు అని అంటే ప్రతి ఊరికి it is like ఒక సపోర్ట్ సిస్టమ్.
మనకి సపోర్ట్ సిస్టమ్, హిందువులు ఐక్యంగా ఉండడానికి అదొక సపోర్ట్ సిస్టమ్, మన ధర్మాన్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి మనకు అదొక సింబల్. కానీ వాటన్నిటిని మనం ఈరోజు కాపాడుకోగలుగుతున్నాం అనే ప్రశ్న ఎందుకు రావట్లేదు మన మనసులో? ఎండోన్మెంట్ యాక్ట్ని ఖచ్చితంగా తీసేసేయాలండి. అసలు government there are only two things that has to be done.
ఇది చాలా పెద్ద bold statement madam ఇది. Okay.
Either free Hindu temples, లేకపోతే మీకు దమ్ముంది, ధైర్యం ఉంది, ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేయకుండా అందరికీ సమానమైన న్యాయం చేస్తామని పెద్ద పెద్ద రాజకీయ నాయకులు స్టేజ్ల మీద ప్రసంగాలు ఇస్తారు కదా, మీరు ఆ మాట మీద స్టాండ్ అయి ఉంటే మాస్కుల్ని, చర్చిల్ని, వీటన్నిటిని కూడా ఎండోన్మెంట్ కింద తీసుకొని రండి.